ఇండియన్ ప్రీమియర్ లీగ్ పద్దెనిమిదవ సీజన్ ప్రయాణంలో సగం ముగిసింది. ఇప్పటివరకు జరిగిన ముప్పై ఎనిమిది మ్యాచ్ల్లో బ్యాట్స్మెన్, బౌలర్లు అద్భుతమైన ప్రదర్శనలు ఇచ్చి అభిమానుల హృదయాల్లో తమదైన ముద్ర వేశారు. అయితే ఈ సీజన్లో దిగ్గజ టీంలు రాణించడంలో విఫలమయ్యాయి. దీని వలన ప్లే ఆఫ్స్ రేసు నుంచి తప్పుకునే ప్రమాదంలో పడ్డాయి. నిన్న ఆదివారం జరిగిన డబుల్ హెడర్ మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మధ్యాహ్నం పంజాబ్ కింగ్స్ తో తలపడగా, సాయంత్రం Chennai Super Kings Mumbai Indians తో తలపడింది. ఈ రెండు మ్యాచ్ల ఫలితాల కారణంగా ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ పాయింట్ల పట్టిక సమీకరణాలు భారీ మార్పులు వచ్చాయి. చండీగఢ్ వేదికగా జరిగిన మ్యాచ్లో పంజాబ్ పై ఆర్సీబీ ఏడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఇక వాంఖేడే క్రికెట్ స్టేడియంలో జరిగిన మ్యాచ్లో Chennai సూపర్ కింగ్స్ పై ముంబై ఇండియన్స్ ఏకంగా తొమ్మిది వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఈ లెక్కన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మూడో స్థానాన్ని కైవసం చేసుకోగా పంజాబ్ కింగ్స్ నాలుగో స్థానానికి పడిపోయింది. మరోవైపు ముంబై ఇండియన్స్ ఈ గెలుపుతో ఆరో స్థానానికి చేరుకుంది. ఇక ఓడిపోయిన Chennai సూపర్ కింగ్స్ మరింత దారుణంగా మారిపోయింది. ప్రస్తుత సీజన్లో సీఎస్కేకి ఇది ఆరో ఓటమి. దీని కారణంగా నికర రన్ రేటు కూడా తగ్గిపోయింది. ఇక Gujarat Titans, Delhi Capitals, Royal Challengers Bengaluru, Punjab Kings, Lucknow Super Giants ఇవన్నీ ఐదేసి మ్యాచ్ విజయాలతో పది పాయింట్లతో టాప్ లో కొనసాగుతున్నాయి. ఇక ముంబై ఇండియన్స్ ఎనిమిది మ్యాచ్లకు గాను నాలుగు విజయాలతో ఎనిమిది పాయింట్లతో ఆరో స్థానంలో కొనసాగుతుండగా కేకేఆర్ మూడు విజయాలతో ఆరు పాయింట్లతో ఏడో స్థానంలో ఉంది. ఇక రాజస్థాన్, సన్ రైజర్స్ హైదరాబాద్, సీఎస్కే జట్లు దాదాపు ప్లే ఆఫ్ రేసు నుంచి చాలా దూరంగా ఉండిపోయాయి. వీటిలో ఎస్ఆర్హెచ్ ఏడు మ్యాచ్లు మాత్రమే ఆడగా రాజస్థాన్, సీఎస్కే జట్లు ఎనిమిదేసి మ్యాచ్లు ఆడేశాయి. ఈ రెండు జట్లకి ఇక ప్లే ఆఫ్ అవకాశాలు పూర్తిగా సన్నగిల్లిపోయాయి. ఒకవేళ సన్ రైజర్స్ హైదరాబాద్ ఇప్పటి నుంచి వరుస మ్యాచ్లు గెలిస్తే ప్లే ఆఫ్ రేస్ లో ఉంటుంది. ఇక రాజస్థాన్, సీఎస్కే జట్లు ఈ సీజన్ లో దాదాపు ప్లే ఆఫ్ రేస్ నుంచి తప్పుకున్నట్టే. గుజరాత్, ఢిల్లీ, పంజాబ్, బెంగళూరు, లక్నో జట్లకి ప్లే ఆఫ్ కోసం తొంభై శాతం అవకాశం ఉండగా ముంబై ఇండియన్స్ కి అరవై శాతం అవకాశం ఉంది. ఇక కేకేఆర్, ఎస్ఆర్హెచ్ ల జట్లకి ముప్పై ఐదు శాతం ప్లే ఆఫ్ కోసం అవకాశం ఉంది. ఇక సీఎస్కే, రాజస్థాన్ రాయల్స్ కు మాత్రం ప్లే ఆఫ్ చేరుకునేందుకు పది పర్సెంట్ మాత్రమే అవకాశం ఉంది.